జీతాల పెంపు పలు న్యాయమైన డిమాండ్ల కోసం hyderabad లో చేపడుతున్న ధర్నాకు వెళ్తున్న మెప్మా ఆర్పీలను శుక్రవారం పోలీసులు ముందస్తు అరెస్ట్ చేయడంతో వారిని పోలీస్ స్టేషన్లో మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు కౌన్సిలర్లతో కలిసి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చుకోవడానికి శాంతియుతంగా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడానికి hyderabad కు వెళుతున్న ఆర్పీలను మహిళా కానిస్టేబుళ్లు లేకుండా వారిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తీసుకురావడం దుర్మార్గమైన చర్య అన్నారు. ప్రజా ప్రభుత్వం ప్రజా పాలన అని చెప్పుకుంటున్న ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అరెస్టుల పర్వం కొనసాగుతుందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్పీలకు ఉన్న 4,000 వేతనాన్ని 6,000కు పెంచిందని, మరి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆర్పీలకు దాదాపు 8 నెలల నుంచి వేతనాలు చెల్లించడం లేదని, వెంటనే ప్రభుత్వం వీరికి వేతనాలు చెల్లించి వీరి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు గోలి మహేష్, నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, జోగిని శంకర్, నాయకులు ముద్రకోల వెంకన్న, శ్రీనివాస్, రాజు తదితరులున్నారు.
రాష్ట్ర చరిత్రలోనే ఇంటి నుంచి మబ్బుల 5 గంటల నుంచే మరి మహిళలను అర్ధరాత్రిలా చూడకుండా మరి పోలీసులను పెట్టి పోలీస్ స్టేషన్కు తరలించిన రోజు ఇది చీకటి రోజు. ఎందుకంటే ఆర్పీలు పొద్దున్న లేస్తే ప్రభుత్వ పథకాలను అమలు చేయడం కొరకు, మీరు ఇచ్చే సర్వేల కొరకు ప్రతి ప్రోగ్రాంను కూడా వీళ్ళు ముందుండి మరి ప్రజలను మోటివేట్ చేసి మరి ముందు నడుపుతా ఉన్నారు. వారి యొక్క చాలీ చాలని వెట్టి సాగిన జీతం మరి గతంలో కేసీఆర్ గారు 4,000 నుంచి 6,000 రూపాయలు పెంచితే మరి 8 నెలల నుంచి జీతాలు లేవు, మా పూట ఎట్లా గడవాలి, మా పిల్లలు ఉన్నారని చెప్పి ఆవేదనతోని ఒక శాంతియుత ధర్నా కార్యక్రమం పెట్టుకున్న మా యొక్క ఆడబిడ్డలను మరి పొద్దున పూట మహిళా పోలీసులు లేకుండా మరి పోలీసుల జీపులలో ఇలా తరలించడం నిజంగా బాధాకరం.
మరి ఆర్పీ సభ్యులను మరి ఉదయం పొద్దున పూట 5 గంటలకు స్టేషన్కు తీసుకురావడం జరిగింది. మరి వారి యొక్క కోరికలను మరి రాష్ట్ర ఆర్పీ సంఘం అధ్యక్షుల పిలుపు మేరకు వారు అంటే అనుకూల పోవాలని కానీ మద్దతుగా ఉండాలని చెప్పి అనుకున్న క్రమంలో మరి పోలీసులు పొద్దున పూట పట్టుకోవడం చాలా దుర్మార్గం. ఎందుకంటే మరి వారి హక్కుల కోసం కొట్లాడడం తప్పు కాదు. మరి ప్రజాపాలనలో మార్పు మార్పు అన్నారు. మరి మార్పు అంటే అరెస్ట్ అయినా? మరి మార్పుకు నిదర్శనం మరి ప్రతి ఒక్క మహిళలు కావచ్చు, ఇలా గురుకుల పాఠశాల కావచ్చు, ఆశా వర్కర్ కావచ్చు, ఎన్నో రంగాల ఇబ్బంది చేస్తున్నటువంటి ఈ రేవంత్ సర్కార్కు ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం, మార్పు అంటే అభివృద్ధి చేసి మార్పు చేయండి, హక్కులను చూపించి మార్పు చేయండి, అంతేగాని అరెస్ట్ చేసి దౌర్జన్యం చేసి మరి వాళ్ళ హక్కులను భంగపరచడం బాధాకరం.
ప్రజాప్రభుత్వం ప్రజా పాలన అని చెప్పుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మరి అరెస్టుల పర్వం కొనసాగుతుంది. ఈరోజు చూస్తా ఉంటే మరి వేములవాడ పట్టణ మున్సిపల్ పరిధిలో పనిచేసిన 28 మంది ఆర్పీలను పొద్దున పూటనే 5 గంటలకు వారి ఇంటి ముందు వచ్చి మరి అరెస్ట్ చేసి ఈరోజు పోలీస్ స్టేషన్ తీసుకురావడం ఇంత దుర్మార్గమైన చర్య అంటే ఈ రేవంత్ రెడ్డి చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనే విధంగా కనిపిస్తా ఉంది. ఈరోజు మరి ఆర్పీలు ఎందుకోసం వారు మరి వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేయడం కోసం మన hyderabad కు తరలి వెళ్తుంటే మరి ఈ విధంగా అక్రమంగా స్టేషన్ తీసుకురావడం, ఒక మహిళా కానిస్టేబుల్ లేకుండా మరి ఈ రకంగా తీసుకురావడం మరి సందర్భం మేము ఖండిస్తా ఉన్నాము. వారు మరి గత ప్రభుత్వ హయాంలో మరి 4,000 ఉన్న మా జీతాన్ని 6,000కు పెంచడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి 8 నెలల నుండి జీతాలు లేవు. మాకు అరకొర ఉన్నటువంటి జీతాలతో మేము ఎలా పొట్ట గడిపేది అని చెప్పి ఈ రకంగా వారు వెళ్ళబోసుకోవడానికి ఒకరి వాళ్ళ ఆవేదనను ప్రభుత్వానికి విన్నవించడానికి వెళ్తే మరి ఈ విధంగా చేయడం ఒక హేతుబద్ధమైన చర్యగా భావిస్తా ఉన్నాము. మరి ఈ రోజు కోటి మంది మహిళలను కోటీశ్వరం చేస్తామని చెప్పినటువంటి ఈ ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పే ఈ మంత్రివర్గం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, మరి మహిళను ఈ విధంగా తీసుకోవడం, ఇలా స్టేషన్లో పెట్టడమేనా కోటీశ్వరం చేయడం? ఈరోజు సీతక్క నేను చెప్తుంది మన మహిళా సంఘాలకు 2 చీరలు ఇస్తున్నామని చెప్పి, మహిళా సంఘాలకు ఇస్తున్నటువంటి చీరలు కాదు, ముందుగా ఈ ఆర్పీలు ప్రతి ఒక్క పనిని ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క పనిని కూడా వారు రికార్డు చేసి అధికారులకు అప్పచెప్తే మరి దాని ద్వారా సంక్షేమ ఫలాలు కావచ్చు, ఇటు అభివృద్ధి ఫలాలు కావచ్చు జరుగుతాయి. మరి వాళ్ళకు గుర్తింపు ఇవ్వండి, ఫస్ట్ వాళ్ళకు డ్రెస్ కోడ్ ఇవ్వండి, వాళ్ళకు చీరలు ఇవ్వండి. అది కాకుండా మహిళా సంఘాల చీరలు ఇస్తానని చెప్పినటువంటి మంత్రి సీతక్కను కూడా ఈ విధంగా అడుగుతున్నాను. కాబట్టి వారి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ నెరవేర్చే వరకు వారి పక్షాన మేమందరం కూడా పోరాటం చేస్తున్న సందర్భంగా తెలియజేస్తున్నాము. తక్షణమే వారు 164 అయినటువంటి జీవోని ఎత్తివేసి మరి డైరెక్ట్గా వారు సాలరీ వచ్చే విధంగా కూడా ఈ ప్రభుత్వం కృషి చేయాలి.